కూడు మరి. నా 12 3 15.
15.
పార్వతి, పార్వతి, ఒక శుభవార్త.
ఏమిటాయన?
ప్రభుత్వం వారు సమిష్టి వ్యవసాయ క్షేత్రానికి నన్ను కార్యదర్శిగా నియమించారు.
అలాగా?
అవునండి.
చాలా సంతోషం నాయన.
నాన్న, నాన్న.
ఏంటమ్మా?
అక్క ఎదురు దొరికిందానా?
అలాగా?
బావకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం అయిందట.
ప్రభుత్వం తెలంగాణలో ఒక సహకార వ్యవసాయ క్షేత్రాన్ని స్థాపిస్తోంది. దానికి డైరెక్టర్గా మందవల్లి వాస్తవ్యులు శ్రీ కస్తూరి శంకర్రావు గారిని నియమించి ఆంధ్రదేశంలో కల్లా ఆదర్శ గ్రామంగా నిర్మించిన వారు. తర్వాత ప్రభుత్వ సహాయంతో కామారెడ్డిగూడెంలో సొంత వ్యవసాయం పెట్టి ఒక్క సంవత్సరంలోనే సాగులోకి తెచ్చి అధిక పంటలు పండించి ప్రభుత్వ బహుమతిని అందుకున్నారు.
మావయ్య, నా పేరైనా పర్వాలేదు, మీ అమ్మాయి పేరైనా పర్లేదు, సర్దుకుంటాం.
ఇప్పటికి తగలబెట్టింది చాలు, నన్ను చంపకు.
ఇప్పుడేమైంది మావయ్య? అదిగో మామ, అది కాదు మామ, అప్పులు రావులు వెనకాల పడుతున్నారు. అన్ని చోటాల అప్పులు చేశానా? అప్పులు చేసిన బజార్లన్నీ తప్పించి తిరుగుతున్నానా? ఇంకా తిరగడానికి బజార్లే లేవు.
లేకపోతే నిద్ర కొట్టేసుకుని ఇంట్లో కూర్చోపో.
వాట్? ఏమిటన్నా?
ఏమన్నా అంటాను రా.
అంటావా? అంటావా? అంటే అన్నావు కానీ తిట్టు 10 రూపాయలు పడే.
ఇక నువ్వు అరిచి గీ పెట్టుకున్నా సరే ఒక దమ్మిడి కూడా ఇవ్వను.
ఇవ్వవా? ఇవ్వవా? ఇందా?
ఏమిటండి?
ఏమీ లేదు, మనం వెంటనే వెళ్ళాలి. Come on, pack up, pack up.
ఎలాగండి? అమ్మకు జబ్బుగా ఉంది, నేను వెళ్ళి అక్కని తీసుకురావాలి.
నేను ఇక్కడ డబ్బు లేకుండా చావాలి, అదేం కుదరదు మామా. I will see again. Come on, come on, రా పోదాం. రా.
అమ్మా
నాన్న.
ఊరుకోమ్మా, ఊరుకో. పేద చోటైనా పార్వతి బ్రతికే బాగుంది. నిన్ను డబ్బున్న చోట ఇచ్చాను, నిన్ను బాధ పెడుతున్నాను, నేను బాధపడుతున్నానమ్మా.
ఇప్పుడే చేయ లాభం లేదు మామా, ముందు డబ్బు, తర్వాత ఏడు.
నువ్వు వెళ్ళరమ్మా.
నో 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 నో, డబ్బుకి మీ అమ్మాయి తాకట్టు. డబ్బు ఎలా పడే మీ అమ్మాయి ఎలా ఎడుతుంది?
నేను ఇస్తాను.
ఏమిటి చెయ్యా?
కాదు, డబ్బు డబ్బు డబ్బు.
వెరీ గుడ్ డార్లింగ్, నువ్వు వెళ్ళు.
అల్లుడు గారు దయచేయండి అయ్యా.
Thank you very much.
దయచేయండి.
I like you very much మామా. వెరీ గుడ్ మామా, వెరీ గుడ్. ఎదురాని డబ్బు రాని.
ఇస్తాను అల్లుడు, ఇస్తాను.
ఏంటి ఇస్తాను ఇస్తాను ఇస్తాను? ఇంకెప్పుడు ఇంకెప్పుడు ఇస్తా?
అలా అప్పుడు ఇస్తాను, నీతో చెప్పాను ఏంటి నేను?
అయ్యి బాబు మోసం దాదా, అదేం కుదరదు, ఇప్పుడే కావాలి నాకు.
అల్లుడు, నీకు డబ్బేగా కావాల్సింది?
అవును.
అంతేనా? ఇస్తాను రా. రా చెబుతాను.
అలా రా దారికి పద. మామా, ఇనపెట్టి లోపల ఉన్నట్టుంది.
ఎనపెట్టి ఎక్కడుంటే నీకెందుకు? నీకు కావాల్సిన డబ్బు నేను ఇస్తాను, రా. రా, ఇస్తాను రా.
నువ్వు చాలా మంచివాడు.
My God, నరకం నరకం, ఇంతకంటే నరకం వేరే అక్కర్లేదు. బుద్ధొచ్చిందిరా బాబు, బుద్ధొచ్చింది.
అది ఎందుకురా, ఎందుకురా అది? నా మాట విని అది లైవరా ఇవ్వు.
ఇస్తాను, ఏమిస్తా?
ఈ ఆస్తంతా నీదే కదరా, ఇంకా నీకు ఇంకేం కావాలి?
కమ్ లైక్ that, అలా రా దారికి రా. కూర్చో.
చెక్కుబుక్కు.
అవును, చెక్ బుక్ సంతకం పెట్టు, అంకిన వేసుకుంటాను.
చెయ్యండి, చచ్చా సంతకం చేయను, చెయ్యను, చెయ్యను.
చేయబా చేయబా, నేను చంపేస్తాను మమ్మీ.
నా మాట వినరా.
Don't talk, don't talk.
ఎక్కడున్నారా ఏమిటో, డబ్బు కోసం గంట తిరిగి మమ్మల్ని ఇంటి వచ్చి గెంటేశాను.
ఆడబ్బాయి నన్ను బయటికి గెంటేస్తుంది. Get out, get out.
ఎవరు? వకీల్ గారా? వారెంట్, అరెస్ట్ చేస్తారా?
అక్కయ్య, మమ్మల్ని మన్నించు అక్కయ్య, మమ్మల్ని మన్నించు. ఏమిటమ్మా ఇది? ఏమిటి? అమ్మ చావు బ్రతుకులో ఉందక్క, నిన్నే కలవరిస్తుంది. నువ్వు వస్తే కళ్ళకు కనిపిస్తే అమ్మ బ్రతుకుతుందక్క. అమ్మ రాక, అమ్మ ప్రాణాలు ఏ క్షణంలోనైనా పోవచ్చు. వెళ్దాం రాక, రా. లేదిందు, నాకు అదృష్టం లేదు. అదేమిటక్క? ఆ గడప తొక్కనని వారు తల్లి మీద ఒట్టు పెట్టుకున్నారు. నేను నా మాంగళ్యం ముట్టి ప్రమాణం చేశాను. అక్క, మన ప్రతిజ్ఞలు పట్టింపుల కోసం అమ్మ చనిపోవలసిందేనా? వద్దు వద్దు, అమ్మని ఇక్కడికే తీసుకురా. నా మాట వినిందు. అయ్యో బావా, బావా, నువ్వైనా చెప్పు బావా, మా అక్కని పంపించు బావా, మా అమ్మని బ్రతికించు బావా.
ఇందు, మీ అక్క చెప్పిందిగా, వెళ్ళమ్మా, మీ అమ్మని ఇక్కడికి తీసుకురా.
బావా.
అవునమ్మా,
అక్కయ్య, అంతేనా బావా?
వెళ్ళమ్మా, త్వరగా తీసుకురా.